గౌరవ లోకేష్ గారు గారు ప్రత్యేకంగా చెప్పమని చెప్పారు మీకు అందరూ కూడా. ఇందులో
డెత్ ఓట్లు ఉన్నాయి, ఫేక్ ఓట్లు ఉన్నాయి. ఫేక్ ఓట్లు కూడా ఎలా ఉన్నాయని చెప్పి ఒక చిన్న తీయలేదు కదా. ఒక అంటారు, మన బూత్ వేసింది గట్టిగా కూర్చో ఉంటారు, అయ్యా ఇది దొంగ ఓటు అంటారు.
సైలెంట్.
అన్న అందరూ కూడా కాసేపు.
కృష్ణన్ ఆయన తొంభై శాతం పైగా చేశారు. అదేవిధంగా నూట తొంభై షారూఖ్ షేక్ తొంభై శాతం పైగా చేశారు. వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, కాబట్టి దయచేసి గారు ఆమె వంద శాతం పైగా చేశారు, వారు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి అదేవిధంగా పార్టీ కూడా వంద శాతం చేసినటువంటి వాళ్ళ పేర్లు చదివి వారికి లోకేష్ గారి తరఫున పోలిగిరి జాహ్నవి వంద వన్ పర్సెంట్ అయింది. వారికి మనస్ఫూర్తిగా మూడో బూత్ ప్రకాష్ మనుబోలు వంద మూడు పాయింట్ త్రీ శాతం జరిగి వారు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మనస్ఫూర్తిగా మరి అభినందనలు తెలియజేస్తున్నాం. అది కూడా క్లస్టర్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా నూట తొంభై ఒక్క బూత్ హరీష్ బోయల మూడు గుణయ్య తొంభై ఏడు పాయింట్ మూడు మూడు శాతం చేశారు. మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాం. అదే నూట డెబ్బై నాలుగు బూతు.
అటువంటి ప్రతి ఒక్క బూత్ ఇన్ఛార్జ్ గారు ఖచ్చితంగా బాధ్యత వహించాల్సి వస్తుంది. మనం మాన్యువల్ గా పార్టీకి పంపించినా, పైన పార్టీ ఆఫీస్కి పంపించినా, బాలు గారికి ఇచ్చిన ఇరవై నాలుగు డ్రాఫ్ట్ లో మళ్ళీ మీరు గుర్తించి చాలా తక్కువ సమయం ఉంది.
ముఖ్య ఉద్దేశం, ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, తొమ్మిదవ తారీఖున జరగబోయేటువంటి రా కదలిరా బహిరంగ సభ వెంకటగిరి పట్టణంలో తిరుపతి జిల్లా నియోజకవర్గంలో జరగబోతోంది. మరి రా కదలిరా బహిరంగ సభను విజయవంతం చేసే దిశగా తిరుపతి నగర తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సభ్యులందరూ, అదేవిధంగా క్లస్టర్ ఇన్ఛార్జెస్, స్టేట్ కమిటీ, అదేవిధంగా అబ్జర్వర్ గారు, అదేవిధంగా మన పార్లమెంట్ అధ్యక్షులు గారు, వార్డ్ ప్రెసిడెంట్స్, యూనిట్ ఇన్ఛార్జెస్, అదేవిధంగా అనుబంధ కమిటీ ప్రెసిడెంట్స్, నగర కమిటీ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా మనము ఇరవై వేల మంది తిరుపతి నియోజకవర్గం నుంచి బహిరంగ సభకు కదలి వెళ్ళాలో తెలియజేసే విధంగా కూడా ఈ ప్రెస్ మీటు నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ రా కదలిరా ప్రోగ్రాంలో ముఖ్యంగా నాలుగేళ్ల వైసీపీ అరాచక పాలన పైన స్వస్తి పలికే విధంగా కూడా ఈ రా కదలిరా బహిరంగ సభ జరుగుతుంది. దీనికి మరి మన జాతీయ పార్టీ అధ్యక్షులు వారు నారా చంద్రబాబు నాయుడు గారు ఐదవ తారీఖు నుంచి కూడా ఇరవై రెండవ తారీఖు వరకు దాదాపు ఇరవై ఐదు పార్లమెంట్లో కూడా ఒక్కొక్క నియోజక ఒక్కొక్క పార్లమెంటులో ఒక్కొక్క సభను నిర్వహించి మరి విజయవంతం చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చైతన్యపరచడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా రా కదలిరా బహిరంగ సభ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఏంటంటే వైసీపీ అరాచక పాలనకి స్వస్తి పలకాలి, అదేవిధంగా సైకో పాలన నుంచి మనం కాపాడుకునేదానికి ప్రతి ఒక్కరం కూడా ఉద్యమించాలనేది, అదేవిధంగా మనందరి బాధ్యతగా కూడా ఈ సైకో జగన్ రాష్ట్ర ప్రజలను మరి ఏ విధంగా రాష్ట్ర ప్రజలు చైతన్యపరచాలో కూడా ఈ రా కదలిరా బహిరంగ సభలో జరుగుతుంది. అదేవిధంగా కులాల పేరుతో జగన్ రెడ్డి రాష్ట్ర ప్రజలను లూటీ చేస్తున్నారు. అదేవిధంగా అక్క చెల్లెమ్మలకు మరి అన్యాయం చేసిన సంగతి మనం చూసాం. అదేవిధంగా ప్రభుత్వంలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీల్ని దగాపరిచినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అదేవిధంగా ప్రైవేటు భూములు అని తేడా లేకుండా ఫైల్ ఫోటోలు కబ్జాలు చేస్తున్నారు, భూ కబ్జాలు. మరి తిరుపతి నగరంలో తీసుకుంటే టీడీఆర్ బాండ్లు, అదేవిధంగా ఈ చైర్మన్ గారి పరిపాలన తిరుమల తిరుపతి ప్రతిష్టను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి దాన్ని కూడా మనం ఎదిరించడానికి ఈ రా కదలిరా సభ విజయవంతం చేయాలని కోరుతున్నాం.
రా కదలిరా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతి పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలు తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు, అదేవిధంగా సూళ్లూరుపేట, గూడూరు, సర్వేపల్లి, వెంకటగిరిలో భారీ ఎత్తున కూడా సభ నిర్వహించబోతా ఉన్నాం. నిన్న కూడా కనిగిరిలో మీరు చూశారు, కనీ విని ఎరుగని స్థాయిలో ఒక మహానాడుకి ఏ విధంగా జరుగుతూ ఉన్నారో ఒక పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాల పరిధిలో సమావేశం మీటింగ్ పెడితే ఎంత భారీ ఎత్తున అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించాలి, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు నినదిస్తూ ఉన్నారనే తార్కాణమే ఈరోజు రా కదలిరా ప్రోగ్రాము. గతంలో చూస్తే ఎన్టీ రామారావు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అని నినాదంతో ఏ విధంగా వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండులో పిలిపించి ఎనభై మూడులో అధికారంలోకి వచ్చారో అదే స్థాయిలో ఈరోజు ఈ ప్రజ రాష్ట్ర ప్రజలంతా కూడా తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అనే ఈ ప్రోగ్రాంని విజయవంతం చేసేదానికి నిన్న కూడా గూడూరులో వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా సమావేశం ఏర్పాటు చేస్తే ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఇరవై వేల పైచిలుకు సుమారు ఇరవై వేల మంది, ఆరు రెండుల పన్నెండు లక్ష ఇరవై వేల మంది ఇతర నియోజక ఆరు నియోజకవర్గాలు. అక్కడ ఏదైతే వెంకటగిరి నియోజకవర్గంలో నలభై వేల మంది పైచిలుకు ఆడ యాభై వేల వరకు అక్కడ వస్తూ ఉన్నారు. సుమారు లక్ష యాభై వేలతో ఈ సభ విజయవంతంగా కూడా జరగబోతా ఉంది. కాబట్టి ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేసేది ఒకటే, మీ అందరికీ తెలుసు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి పైన అక్రమ కేసులు పెట్టి ఏ విధంగా ఆయన యాభై రెండు రోజులు జైల్లో పెట్టారో మీరు చూశారు. ఈ జగన్మోహన్ రెడ్డి రాక్షస క్రీడ క్రీడ చూస్తే అటు నారా లోకేష్ గారి పైన ఇప్పుడు కూడా కేసులు పెట్టి ఇబ్బంది పెట్టే కార్యక్రమం. ఇటు రాష్ట్ర ప్రజలను చూస్తే విద్యుత్ ఛార్జీలు అంటామా, లేకపోతే చెత్తపైన పన్ను అంటామా, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మద్యం ధరలు పెంచడం అంటామా, ఈ విధంగా చెప్పుకుంటే భారీ ఎత్తున ఆర్థికంగా ప్రజల్ని దివాలా తీయించిన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి సువర్ణాక్షరాలతో లిఖించే విధంగా ఈ ముఖ్యమంత్రిని గుర్తుపెట్టుకుంటారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఈ ఇలాంటి పరిస్థితిలో ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కూడా ఏడు నియోజకవర్గాల్లోని పార్టీ శ్రేణులు జనసేన పార్టీ జనసేన పార్టీ అక్కడ ఉమ్మడి జిల్లా నెల్లూరు జిల్లా అధ్యక్షునితో మాట్లాడడం జరిగింది. ఇక్కడ డాక్టర్ హరిప్రసాద్ గారితో కూడా మాట్లాడి ఈ జిల్లాకు సంబంధించిన జనసేన నాయకులను కూడా ఆ యొక్క వాళ్ళ ఇన్ఛార్జీల్ని, వాళ్ళ జిల్లా పార్టీ అధ్యక్షుల్ని వాళ్ళని కూడా ఈ సభకు ఆహ్వానిస్తా ఉన్నాం. అందరూ కూడా కలిసికట్టుగా భారీ ఎత్తున ఈ సభని సక్సెస్గా రన్ చేసి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా మీ ఆశీస్సులు ఆయనకు ఉండాలని తెలియజేస్తాను.